జై. బృహత్వాదిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులైన శివరామ దీక్షితుల అచలగురు సాంప్రదాయమునకు జై. మునిరత్న మహాశయులకు జై. వేదికను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, అలాగే సభలో ఆశీనులైనటువంటి గురుమాతలకు, గురువులకు అందరికీ కూడా మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ, మాది అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఇక్కడికి వచ్చినాము. ఈ రోజున మా గురువుగారు ఉపదేశం ఇచ్చిన కారణము చేతే ఈ యొక్క అచల సాంప్రదాయానికి అర్హులయ్యాం. లేకుండా ఉపదేశం కాకపోతే ఇక్కడికి వచ్చే అర్హతే లేదు. అయితే ఉపదేశ క్రమం తీసుకున్నది మొదలు గురువుగారు ఇచ్చిన ద్వాదశి, షోడశి, పంచదశిని పరిపూర్ణముగా విచారణ చేసి దీక్షితీయమునందు నలభై మూడు ప్రకరణలో ఉన్నటువంటి విషయాన్ని గురువు ద్వారాగా చక్కగా విచారణ చేసినప్పుడే ఈ యొక్క బోధలో ఉన్న విషయాన్ని అర్థమవుతుంది. ఇంచేతంటే గురువు దగ్గర ఉపదేశం పొంది ఆ పొందినట్టుగానే అలాగే మనం నటింతు తిరిగినట్టయితే ఈ సభకి ఈ యొక్క అర్హత కాదు. ఇంచేతంటే నటించు తిరగటానికి ఈ ఉపదేశం పొందే చేయక్కర్లేదు. అంటే ద్వైత అద్వైత విశిష్ట అద్వైతంలోని కూడా చక్కగా ఆత్మబోధనే తెలుసుకోగలుగుతాం. ఆత్మని ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచ నాస్తి నాస్తి కోవేద నిర్ణయో నాస్తి సర్వదా అని దీక్షితుల వారు ఆత్మకి అతీతమైనటువంటి బోధన చక్కగా చెప్పారు. అంటే ఈ ఆత్మకి అతీతమైనటువంటి కేవలాత్మ, ఈ కేవలాత్మను ఏ రకంగా మనం తీసుకోగలం అన్నప్పుడు ఒక తత్వంలో అది గాఢ నిద్ర వలెను అనిపించినది అచల పరిపూర్ణము, అది ఏ కేవలాత్మ అది ఏ నీవందుకొనుమా అన్నారు. అయితే గాఢ నిద్ర, సుసుప్తి, మూర్ఛ, మరణము ఇవి ఈ యొక్క పరిపూర్ణ బోధకి చక్కనైన మెలకువలు. ఈ మెలకువలు ఎవరైతే గురుముఖత చక్కగా విచారించి ఈ ఎరుక నాలుగు అవస్థల్లో కానీ, నాలుగు అభిమానాలు కానీ, నాలుగు శరీరాలను కానీ కానిటువంటిది పరిపూర్ణమని ఎవరికైతే అభ్యాసంలో గురువుడు చెప్ గురువు చెప్పినప్పుడు అర్థమవుతుందో అది ఇంకా క్షుణ్ణంగా విచారించి పరిపూర్ణంగా ఎరుక లేదని ఎవరికి వారికి ఎప్పుడైతే తెలుస్తుందో ఈ యొక్క భావాన్ని మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై సద్గురు మహారాజ్కి.